గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సిపి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల ఊబిలో కూలుకుపోయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. అమరావతి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సిపి హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం లక్షల కోట్ల అప్పు ఊబిలో కూలుకుపోయింది అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ అని అసెంబ్లీలో ప్రసంగించారు.
చిన్న చూపుతో వైద్య శాఖని, నిర్లక్ష్యంతో ఇరిగేషన్ని, వ్యవసాయ రంగాల్ని, ఒక రంగం ఇంకొక రంగం అని కాదు, అన్ని రంగాల్ని సర్వనాశనం చేశారు. కడాన మీరు చూస్తే అధ్యక్ష, మాట్లాడితే ఎక్కడ అప్పు ఉంది పది కోట్లు, మేమేదో తప్పు చెప్పామని మాట్లాడుతున్నారు. మంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. నేను ఇప్పుడే చెప్తున్నా, మీరు చూస్తే అధ్యక్ష, గవర్నమెంట్ డెట్ నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు. పబ్లిక్ అకౌంట్ లయబిలిటీస్ అంటే ఉద్యోగస్తుల డబ్బులు కూడా మొత్తం వీళ్ళు తీసుకొని వాడేసే పరిస్థితికి వచ్చారు. ఎనభై వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు. కార్పొరేషన్స్ డెట్ రెండు లక్షల నలభై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు. సివిల్ సప్లైస్ లో అప్పు ముప్పై ఆరు వేల కోట్లు. డ్యూ టు పవర్ సెక్టర్ లో వాళ్ళకి ఇవ్వాల్సింది ముప్పై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు. Outstanding dues to vendor schemes కి ఇప్పుడు బకాయిల దిశ మొత్తం కాంట్రాక్టర్ అందరికీ ఒక లక్ష పదమూడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు. అదే మరి ఉద్యోగస్తులకు ఇవ్వాల్సింది ఇమీడియట్ గా ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల ఎనభై కోట్లు. Non contribution of sinking fund కింద పదకొండు వందల తొంభై ఒకటి. ఇవన్నీ కలిపితే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు ఇప్పుడు తేలిన అప్పులు. ఇంకా తవ్వితే ఎంత వస్తుందో నాకు తెలియదు. నేను ముందే చెప్పా, ఓసారి దివాలా తీసామంటే అందరూ వస్తారు, మాది కూడా ఉంది మాది కూడా ఉందని. కానీ అది చెప్పడం లేదు కాబట్టి గుమ్మడంగా ఏం చేయాలో చేసే పరిస్థితికి వచ్చా. ఇది కాదని ఎవరన్నా అంటే రండి, లెక్కలు చూపిస్తా. ఆ లెక్కలు చూసిన తర్వాత గుంజీలు పెట్టిస్తా. తమాషా అనుకోవద్దండి, ప్రజా జీవితాన్ని దుర్వినియోగం చేయొద్దండి. పిల్ల చేష్టలు వద్దు, లెక్కలు లెక్కలే. ఈ లెక్కల్ని ఎవ్వరు ఏమీ చేయలేరు. గవర్నమెంట్ దగ్గర మీరు అకౌంట్ దాచిపెట్టారు. ఈ రోజు మేము ఏది కూడా దాపరికం లేదు. అందుకే అన్ని జీవోల్ని ఆన్లైన్లో పెట్టారు. అది కూడా కేబినెట్ నిర్ణయం చేసి అన్ని జీవోల్ని మేమిచ్చిన జీవోలే కాకుండా గడచిన ప్రభుత్వంలో దాచిపెట్టిన చీకటి జీవోలను కూడా ఈ రోజు మేము అప్డేట్ చేసే పరిస్థితికి వచ్చాం. అవి కూడా ఆన్లైన్లో పెట్టాం అధ్యక్ష.